మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి నిన్న అంబటి రాంబాబు అనే సిగ్గు లజ్జా లేని ఇడిసేసిన అటు ఇటు కాని వ్యక్తి డెబ్బై సంవత్సరాల వయసు కలిగిన నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడుని సిగ్గు లేకుండా అతను మాట్లాడిన విధానం మమ్మల్ని అందరినీ చాలా కలిచివేసింది ముందుగా అంబటి రాంబాబు తక్షణమే చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్పాలి మేము తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ మేధావి నువ్వు నేను అంబటి రాంబాబు మనం కాదు ప్రపంచ దేశాలు కొనియాడుతున్నాయి అతను రెండు వేల పద్నాలుగులో బయటకు వచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాదో మనం అందరం చూసాం ఆ రోజుల్లో ఆర్థిక వ్యవస్థ అన్ని సంస్థలు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లి అన్ని వ్యవస్థలని గాడిని పెట్టి పరిపాలన బ్రహ్మాండంగా జరిగిన రోజుల్లో ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి కులాల మధ్య చిచ్చు పెట్టి కుల రాజకీయం చేసి రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టాడు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టిన నుంచి అన్ని వ్యవస్థలని నాశనం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కంపెనీలు వెళ్ళిపోయే విధంగా చేసిన వ్యక్తి మనం అందరం చూసాం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు నుంచి అన్ని వ్యవస్థలను ఏ విధంగా నాశనం చేశాడో కులాల మధ్య ఏ విధంగా ఇబ్బందులు పెట్టాడో ఎంత మందిని చంపాడో సొంత బాబాయినే చంపిన వ్యక్తి ఏదైనా ఇష్యూ వస్తే ఎమ్మటి కుల రాజకీయం స్టార్ట్ చేస్తాడు ఈ విధంగా ఎన్నో రకమైన ఇబ్బందులు పెట్టి ప్రజల్ని అన్ని రకాల వెనుగుపడతనానికి గురి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ గమనించి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రం బాగుపడాలి అంటే చంద్రబాబు నాయుడు నాయకత్వం మళ్ళీ కావాలి సమర్థులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు మళ్లీ ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రాన్ని గాడిని పెట్టగలడు లేకపోతే ఈ రాష్ట్రం అధోగతి అవుతుంది అని గమనించి ఎన్డీఏ కూటమికి భారీ మెజారిటీగా సీట్లు ఇచ్చిన వైనం మనం అందరం చూసాం మిమ్మల్ని పదకొండు సీట్లకే పరిమితం చేయడం కూడా జరిగింది అయినా కూడా మీకు బుద్ధి రాలేదు ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇదే విధంగా ప్రవర్తించి రాష్ట్రాన్ని నాశనం చేయాలని ప్రతి విషయాన్ని డైవర్ట్ పాలిటిక్స్ చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని చూడటం జరుగుతూ ఉంది చేసి ఇంత ఇబ్బంది పెడుతున్నా చంద్రబాబు నాయుడు గారు ఇంత వయసులో కూడా అన్ని రాష్ట్రాలు తిరిగి అన్ని దేశాలు తిరిగి అన్ని కంపెనీలు ఆల్రెడీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన కంపెనీలందరితో మాట్లాడి మళ్ళీ రాష్ట్రంలో అన్ని కంపెనీల్ని తీసుకొచ్చి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని గాడిని పెట్టడానికి విపరీతంగా ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నాడు అదేవిధంగా లోకేష్ గారు కూడా యువతకి ఉపాధి కోసం అన్ని కంపెనీలని ఐడి కంపెనీల్ని తీసుకురావడంలో ఇరవై నాలుగు గంటలు కష్టపడతా ఉన్నాడు మొన్న వినగ మొన్న డిఎస్ అని పదహారు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడం కూడా చూసాం రాష్ట్రం ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉన్నా లక్షల కోట్ల అప్పులు మిగిల్చిపోయారు వీళ్ళందరూ అయినా కూడా ఆర్థిక వ్యవస్థ సరిగా లేకపోయినా ఉన్న వనరుల్ని అందిపుచ్చుకొని అటు సంక్షేమం అయితేనే ఒకవైపు అభివృద్ధి అయితేనే యువతకి ఉద్యోగాల కోసం అయితే ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నారు ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కూడా ఈ విధంగా జరుగుతూ ఉంటే ఈ విధంగా కాస్ట్ పాలిటిక్స్ తీసుకురావడం చాలా హాస్యాస్పదంగా ఉంది ఇప్పుడు సిట్ అరవై ఎనిమిది లక్షల లీటర్ల కల్తీ నెయ్యి వాడారని తేల్చింది దానిలో కెమికల్స్ వాడారని తేల్చింది సుమారు రెండు వందల ముప్పై నాలుగు కోట్ల అవినీతి జరిగిందని తేల్చింది ఇరవై కోట్ల లడ్లు తయారైనాయి ఇవన్నీ నిజాలు ఇవి సిక్తి అధికారులు తేల్చారు అన్ని దర్యాప్తు సంస్థలు తేల్చాయి నువ్వు దీని గురించి మాట్లాడకుండా ఎప్పటికప్పుడు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలను మబ్బిన పెట్టాలంటే సాక్ష్యాలు దాగు జగన్మోహన్ రెడ్డి అని తెలియజేస్తూ ముందు ఈ అంబటి రాంబాబు గారు ఈ మధ్య కాలంలో తిరుపతి వెళ్ళాడు తిరుపతి వెళ్ళి అక్కడ ఏర్పాట్లు కానీ అక్కడ అన్నదానం కానీ లడ్లు కానీ అన్నీ కూడా ఇదివరకన్నా బాగా క్వాలిటీ ఉంది అతనే మెచ్చుకున్నాడు చంద్రబాబు నాయుడు గారిని మనం ఈ మధ్య చూసాం మరలా ఇప్పుడు ఈ విధంగా ఇంట్లో ఆడవాళ్ళతో సహా ఇట చంద్రబాబు నాయుడు గారిని ఈ విధంగా మాట్లాడుతుంటే మాకు కొంచెం డౌట్ గా ఉంది ఇతని మాటలు తేడాగా ఉన్నాయి ప్రవర్తన తేడాగా ఉంది ఇతని జీన్స్ కూడా తేడాగా ఉన్నట్టుంది ఇతను అర్జెంటుగా ముంబైలో చెక్ చేయించవలసిందిగా కోరుకుంటున్నాం ఇంకోటి ఈ మధ్య ఈ రెండు రోజుల్లో చూస్తా ఉన్నాం ఈ చివిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ పార్టీ చంద్రశేఖర్ గారు ఈ మధ్య ఏదో అవాకు చవాకులు బాగా వెళ్తూ ఉన్నారు అసలు విషయాన్ని మొత్తం డైవర్ట్ చేసి వీళ్ళేదో బుద్ధిమంతుల్లాగా అతని నాయకుడు జగన్మోహన్ రెడ్డి అనేది హరిశ్చంద్రుడు సత్య హరిచంద్రుడి లాగా అసలు ఏమీ లేదు ఏమీ జరగలేదు మేమందరం క్లీన్ చిట్లో ఉన్నాము ఇంకా నువ్వు బెయిల్ మీదే ఉన్నావయ్యా నీ మీద ఉన్న కేసులన్నీ ప్రూవ్ అయితే నువ్వు ఇప్పటికల్లా బయటికి రాలేవయ్యా మళ్ళీ ఇతను అంటాడు నేను ఒంగోలు నుంచే స్టార్ట్ చేస్తాను చెవిరెడ్డి గారికి చెప్తున్నా ఉన్నాం ఏంటయా నువ్వు స్టార్ట్ చేసేది నువ్వు ఏడో అడవుల్లో కట్లు అమ్ముకునేవడికి నీకు అంటుంటే ఈ రెండు ఎన్వల చెప్తా రామచంద్ర జనార్దన్ రా నువ్వేం చేస్తావు చూద్దాం కవర్దార్ చోరెడ్డి మాటలు జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా